నమస్కారం, ఏపీ టెన్ న్యూస్ కి స్వాగతం. నేను సుమలత.
నెల్లూరు జిల్లా జలదంకి మండలం జమ్మలపాలెంలో ఉన్న శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ కాలేజీ విద్యార్థినులు వద్ద కాలేజీ యాజమాన్యం అధిక ఫీజులు చెల్లిస్తే గానీ ఎగ్జామ్ ఫీజు కట్టించుకోమంటూ భయభ్రాంతులకు గురి చేస్తున్నారని విద్యార్థినులు వారి సమస్యను జనసేన నాయకుల దృష్టికి తీసుకురావడం జరిగింది. విద్యార్థుల సమస్యలపై కాలేజీ వద్దకు చేరుకున్న జనసేన నాయకులు కాలేజీ యాజమాన్యాన్ని ప్రశ్నించడం జరిగింది. కాలేజీ యాజమాన్యం దురుసుగా ప్రవర్తించడంతో జనసేన నాయకులు కాలేజీ వద్ద బైఠాయించి నిరసన తెలపగా పోలీసులు అక్కడికి చేరుకొని జనసేన నాయకులకు సర్ది చెప్పి పంపించారు. ఈ మేరకు శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ కాలేజీపై చర్యలు తీసుకొని విద్యార్థులకు న్యాయం చేయాలని కోరుతూ గురువారం జిల్లా జాయింట్ కలెక్టర్ కావలి జనసేన పార్టీ నియోజకవర్గం కోఆర్డినేటర్ సుధీర్, జనసేన నాయకులు కలిసి వినతి పత్రాన్ని అందజేశారు. సానుకూలంగా స్పందించిన జాయింట్ కలెక్టర్ విద్యార్థులు న్యాయం జరిగేలా చూస్తామని హామీ ఇచ్చినట్టు జనసేన నాయకులు తెలిపారు. విద్యార్థులు సమస్య కావలి జనసేన పార్టీ ఇన్ఛార్జ్ అళహరి సుధాకర్ దృష్టికి కూడా తీసుకెళ్లినట్లు జనసేన నాయకులు తెలియజేశారు.
చేయకుండా చేశారు. ఫోర్త్ నుంచి ఎగ్జామ్స్. చాలామంది పిల్లలు, పది పదిహేను మంది పిల్లలు మా దగ్గర వాయిస్ ఉంది, వాళ్ళందరూ ఇచ్చారు. వాళ్ళందరికీ మళ్ళీ కాల్ బ్యాక్ చేసి టైం నా యోగా టీచర్ సీనా నాయక్ ఇచ్చారు. అంటే ఆయన దగ్గర వాయిస్ ఇచ్చి. ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ ఆఫీస్లో జాయింట్ కలెక్టర్ గారిని కలవడం జరిగింది. ముఖ్యంగా ఇక్కడికి రావాల్సిన కారణం ఏంటంటే, కావల్లో శ్రీ సాయి స్కూల్ ఆఫ్ నర్సింగ్ కాలేజ్పై మేము చేస్తున్న పోరాటం అయితే అనుకోండి, ఆడపిల్లలకి భవిష్యత్తు కోసం మేము పడుతున్న పాటలు అయితేనండి, ఏదైనా కానివ్వండి, ఆయన దృష్టికి తీసుకెళ్లి కాలేజీలో జరుగుతున్న అవకతవకలపై విచారణ జరిపించి రేపు నాలుగో తారీఖున జరగబోయే పరీక్షలలో అందరినీ ఎలిజిబుల్గా తీసుకొని పరీక్షలు రాయించవలసిందిగా కోర కోరడం అయింది. అలాగే కాలేజీలో జరుగుతున్న అవకతవకలపై ఒక నివేదికని వాళ్ళకి అప్పచెప్పడం జరిగింది. మా దగ్గర ఉన్న సాక్ష్యాధారాలన్నీ జేసీ గారికి ఇవ్వడం జరిగింది. ఆయన కూడా స్థానికంగా సానుకూలంగా స్పందించి దీనిపై సమగ్ర విచారణ జరిపించి పిల్లలకి న్యాయం చేస్తానని చెప్పి హామీ ఇచ్చారు.
అశోక్ the men's salons మా వద్ద అన్ని రకాల ఫేషియల్స్ మరియు బాడీ మసాజ్, హెయిర్ స్ట్రైట్నింగ్ లభించును. అశోక్ the men's salons మా బ్రాంచ్లు opposite Venkateswara theatre, Tummalapenta road, opposite Sravanthi theatre. మన నూతన బ్రాంచ్ రూపాయి మిద్ది ఆపోజిట్ కెనరా బ్యాంక్ కావలి.